జై శ్రీరామ్. స్వామియే శరణమయ్యప్ప, జై మాత. మన మావుళ్ళమ్మర మాల అండి, నేను వేసుకున్న మాల అయితేనే మన బిక్సైడాకి వచ్చామండి. చినమల్ల చంద్రశేఖర్ గారు ఉచిత భోజనం పెడుతున్నారు కదండి మన భీమవరంలోని గొల్వాంతిప్ప రోడ్లో మన దుర్గాలక్ష్మి అమ్మవారి ఆలయం ఉంది కానీ ఆలయం ఎదురుగా దగ్గరలో వస్తుందండి ఇది మన ఉచిత భోజనం. మీరు ప్రతి ఒక్కరు సాములు అయ్యప్పలు అందరూ రావచ్చండి. ఈ మహా పడిపూజ ఉందండి ఇరవై ఒకటో తారీఖున మహాపడిపూజ అండి. మన కార్తీక మాసం లాస్ట్ రోజు అండి మహాపడిపూజ ఉందండి. అప్పటి వరకు అయితే మనం ఇక్కడ భిక్ష పెడతారండి మనకి సాములకి, అయ్యప్పలకి, భవానీలకి, అలాగే గోవింద స్వాములకి, అలాగే అందరికీ మాలేసిన భక్తులందరికీ. జై మాత, జై జై మాత.
మరి చనమల్ల సత్యనారాయణ ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేసినటువంటి స్వాములకి భవానీలకి భిక్ష ఏర్పాట్లు గత మూడు సంవత్సరాలుగా, ఇది మూడవ సంవత్సరం ఇరవై నాలుగో రోజు కార్తీక మాసం నెల రోజులు కూడా మరి స్వాములు ఎంతమంది వచ్చినా సరే భోజనాలు పెట్టడానికి ఏర్పాట్లు చేశాం. మరి మా ఏర్పాట్లని అదేవిధంగా మా ఆహ్వానాన్ని మన్నించి ప్రతి ఒక్కరూ కూడా స్వాములందరూ కూడా మరి ఈ కార్యక్రమానికి వచ్చి వారు మాతో పాటు మరి స్వాములందరికీ కూడా సేవ చేసుకుంటూ, ఎందుకంటే ఆ కలియుగ దైవం ఆ శబరిమల అయ్యప్ప మణికంఠుడు ప్రత్యక్షంగా మా దగ్గరికి వచ్చి మా యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించి ఈ ప్రసాదం స్వీకరిస్తున్నట్టు మేము భావిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్క స్వామిని కూడా ఎంతో గౌరవ మర్యాదలతోటి మరి హిందూ సాంప్రదాయ ప్రకారం నియమ నిబంధనని కూడా పాటిస్తూ శుచి శుభ్రమైనటువంటి ఈ యొక్క ఆహార పదార్థాలు మనకు అందించడం జరుగుతుంది. ఈ యొక్క అదృష్ట భాగ్యాన్ని కలగజేసినందుకు, అదేవిధంగా ఈ అదృష్ట భాగ్యంలో మాతో పాటు పాలు పంచుకున్నటువంటి దాతలందరూ కూడా, ఎందుకంటే సుమారు నెల రోజులు కూడా రోజుకొకరు చొప్పున మాకు అందరూ కూడా మా బంధువులు మిత్రులు సహకరిస్తూ ఉన్నారు. రోజుకి సుమారు వెయ్యి మంది మరి వచ్చి ఇక్కడ భిక్ష ఆరగిస్తూ ఉన్నారు. మరి అంతమంది మమ్మల్ని ఆశీర్వదిస్తున్నందుకు వారందరికీ కూడా ఈ నెల ఇరవై ఒకటి శుక్రవారం చివరి రోజు కార్తీక మాసం చివరి రోజు పడి పూజను ఏర్పాటు చేయడం, కార్తీక మాసం మరి ఆ యొక్క పవిత్రమైన రోజుని మహాపడి పూజ కార్యక్రమం ఈ సంవత్సరం మరి ఇంకా గొప్పగా చేయాలని చెప్పి తలపించాం. హిందూ బంధువులు అందరూ కూడా మరి చివరి రోజు మహా మహాపడి పూజకి విచ్చేసి మరి మా యొక్క ప్రసాదాన్ని స్వీకరించి ఆ స్వామివారి సేవలో పాల్గొనాలని చెప్పి ప్రతి ఒక్కరిని మన భీమవరం నుంచి, అదేవిధంగా భీమవరంలో పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి అందరినీ కూడా మేము ఆహ్వానిస్తూ ఉన్నాం.
స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణ స్వామి. శ్రీ చనమల్ల సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో నెల రోజుల పాటు మాలాదాన స్వాములందరికీ కూడా చంద్రశేఖర్ గారు భిక్ష ఏర్పాట్లు చేశారు. ఈ రో ఈ నెల ఈ కార్యక్రమం ఇరవై నాలుగో రోజు మాలాదాన స్వాములందరూ కూడా చక్కగా వచ్చి భిక్షను స్వీకరిస్తున్నారు.
ద్వారమా కైలాసం కాపురమా శ్రీశైలం సింహద్వారమా.
స్వామి శరణ స్వామి.
అలాగే ఈ భిక్షా ప్రాంగణంలో ఈ నెల కార్తీక మాసం చివరి రోజు ఇరవై ఐదవ తారీఖు శేఖర్ గారు శేఖర్ గారు వారికి చిన్న గౌరవ సత్కారం, అలాగే చిన్న జ్ఞాపక మొమెంటో కూడా ఇవ్వడం జరిగింది. కార్తీక మాసం నెల రోజుల పాటు మాలాదాన స్వాములందరికీ కూడా చక్కగా భిక్ష ఏర్పాటు చేసిన వారు శ్రీ చలమల్ల చంద్రశేఖర్ గారు. వారి నాన్నగారు అయినటువంటి శ్రీ చలమల్ల సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో రోజు బంధుమిత్రులు పాల్గొనడం జరిగింది స్వామి. ఈ రోజు భీమవరం వాస్తవం మరియు మరియు వారి బంధుమిత్రులు
పుణ్యభూమిలో నివాసముండే విభూతి మల్లన్న, పుణ్యభూమిలో నివాసముండే విభూతి మల్లన్న, పుణ్యభూమిలో నివాసముండే విభూతి మల్లన్న, పుణ్యభూమిలో నివాసముండే విభూతి మల్లన్న, పువ్వుల మల్లన్న మెడలో నాగుల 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 మల్లన్న. కైలాసం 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 కాపురమా శ్రీశైలం శివద్వారమా,
శివనామం జపించి చేశావు మహాదేవా, శివనామం జపించి చేశావు మహాదేవా. భూమిలో నివాసముండే విభూతి మల్లన్న, భూమిలో నివాసముండే విభూతి మల్లన్న, భూమిలో నివాసముండే విభూతి మల్లన్న, భూమిలో నివాసముండే విభూతి మల్లన్న, పువ్వుల మల్లన్న మెడలో నాగుల మల్లన్న,
పువ్వుల మల్లన్న మెడలో నాగుల మల్లన్న,
ఆగాలి.
మెడలో నాగుల మల్లన్న, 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 మెడలో నాగుల మల్లన్న.
హిందూ భోజనం, హిందూ భోజనం స్వామికి.
అన్నదాన ప్రభు, అన్నదాన ప్రభు, అన్నదాతలు, అన్నదాతలు, అన్నదాతలు.
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప. సుఖే బాబా, సుఖే బాబా, సుఖే బాబా. అన్నదాతలు, అన్నదాతలు, అన్నదాతలు. సుఖే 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 బాబా.